హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో మిగిలిన అన్నంతో కరకరలాడే పకోడాని ప్రిపేర్ చేసుకుందాం. చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. మిగిలిన అన్నంతో ఎప్పుడు మనం చిత్రాన్నం లేదా పులిహోరాలు చేసుకుంటూ ఉంటాం. కానీ ఒకసారి ఈ పకోడాని ట్రై చేయండి. మనం మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా తయారు చేసేసుకోవచ్చు, ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అయినా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు కేవలం రైస్ ఉంటే చాలు, వారి కోసం మనం ఈ పకోడాని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, వారు కూడా ఇష్టంగా తినేస్తారు. మరి ఒకసారి అయితే చూసి ట్రై చేయండి. దీనికోసం మిగిలిన అన్నాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ అన్నాన్ని చేత్తో స్మూత్గా చేసేసుకోవాలి. మనకు అన్నం పొడి పొడిగా ఉంటుంది కదా, అందుకని ముద్దలాగా మెత్తగా చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా చేత్తో అంతా కూడా మెత్తగా చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా శనగపిండిని వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, కొద్దిగా కొత్తిమీర తరుగును, కొద్దిగా పుదీనా ఆకుల్ని వేసేసుకొని కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని, అలాగే కొద్దిగా అల్లం ముక్కను కూడా వేసుకోండి. ఒక ఇంచు అల్లంని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వామును, రుచికి సరిపడా ఉప్పును, ఒక చిటికెడంటే చిటికెడు వంట సోడాను వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు. మనకి పకోడా అనేది కరకరలాడుతూ రావాలంటే వంట సోడాని చాలా తగ్గించి వేసుకోవాలి. ఎక్కువ వేసేసామంటే పకోడా అనేది మెత్తగా వడల్లాగా వచ్చేస్తుంది. అందుకని జస్ట్ ఒక చిటికెడు వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును, ఒక స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని, ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలాని వేసుకోండి. ఈ మసాలా అంతా వేయడం వల్ల స్పైసీగా టేస్టీగా వస్తాయి. ఇలా మసాలానంతా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే ఒకవేళ అవసరమైతే 2 లేదా 3 స్పూన్ల దాకా నీళ్ళను వేసేసుకొని పిండి ముద్ద చూడండి ఈ విధంగా ఉండాలి. మరి మెత్తగా ఉందనుకోండి, మనకి వడలాగా మెత్తగా వచ్చేస్తాయి. మనకి కరకరలాడుతూ పకోడా బాగా ఉండాలంటే ఈ విధానంలో కాస్త గట్టిగా ఉండేలాగే చూసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని వీటన్నిటిని ఆయిల్కి సరిపడా పకోడాలాగా చిట్టి చిట్టిగా వేసేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా వేసేసుకొని మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని వీటిని అటు ఇటు బాగా కదుపుతూ దాదాపు 15 నుంచి 20 నిమిషాల టైం పడుతుంది మనకి బాగా ఫ్రై అవ్వడానికి. కాస్త టైం ఎక్కువ పడుతుందండి. రెగ్యులర్గా చేసుకునే పకోడా కంటే కూడా ఇవి ఫ్రై అవ్వడానికి మనకి చాలా టైం పడుతుంది. ఇలా 20 నిమిషాలు ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. మనకి రంగు మారి అప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. అప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకొని టిష్యూ పేపర్ పైన కానీ లేదా డైరెక్ట్గా ప్లేట్లోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఆయిల్ చాలా తక్కువ పీల్చుకుంటాయి కాబట్టి మనం టిష్యూ పేపర్ పైకి వేయకున్నా సరే వీటిని డైరెక్ట్గా తినేయచ్చు. ఇలాగే మిగిలిన పిండినంతా కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసి తీసేసుకోవడమే. రైస్తో తయారు చేసుకోవడం వల్ల ఇవి కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. రైస్ ఎప్పుడూ కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసేసామనుకోండి చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది.
మనం రైస్ని కూడా ఎండబెట్టి ఫ్రై చేసుకున్నప్పుడు అవి చాలా రుచిగా ఉంటాయి కదా, అదే విధానంలో ఈ పకోడా కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే ఎన్నో రకాల పకోడాల కంటే కూడా ఈ రైస్ పకోడా చాలా చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. మరి మిగిలిన అన్నంతో మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ టేస్ట్ నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.